హాయ్ అండి అందరికీ. ఈరోజు నేనైతే dondakaya curry చేస్తున్నానండి. అవి మా చెట్లయ్యానండి, లేత లేత దొండకాయలు. ఒక గంజి పెట్టేసుకొని అందులో నేను హాఫ్ కేజీ తీసుకున్నా అండి. 2 పావుల నూనె పోసాను. మొత్తం నూనెలో ఫ్రై చేయాలి. ఆవాలు జీలకర్ర వేసి ఎల్లిపాయలు వేయాలండి. ఎల్లిపాయలు అయితే అద్దరిపోయే టేస్ట్, స్మెల్ దానివల్ల వస్తుంది. అది గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేగించుకోవాలి. ఎల్లిపాయ అనేది పచ్చిగా ఉంటే మళ్ళీ ఎల్లిపాయలు తినము. అదే కొంచెం మగ్గుతాయి అనుకోండి, ఇట్లా పొయ్యి మాదిరిగా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు మగ్గితే అవి కూడా తినేస్తాం. తర్వాత పచ్చిమిర్చి ఉల్లిగడ్డ వేసుకొని అవి కూడా కొంచెం వేగాలి. వేగిన తర్వాత కొద్దిగా సాల్ట్, ఎందుకంటే తొందరగా వేగిపోద్ది ఉల్లిగడ్డ పచ్చిమిర్చి, దానికోసమని కొంచెం తాలింపులో వేసాము. తర్వాత అల్లం హాఫ్ స్పూన్ అండి, హాఫ్ కేజీకి. ఎక్కువ అయినా కానీ అల్లం అల్లం వస్తుంది, ఫ్రై కదా కాబట్టి సరిపోతుంది అది. మంచిగా పచ్చివాసన పోయేంత వరకు వేగనిచ్చుకోవాలి. మంచిగా వేగిందండి. వేగిన తర్వాత ఇందులో పసుపు వేసుకుందాం. పసుపు ఎక్కువ మాడిపోతే ఏంటంటే పసుపు పసుపు అంత వెరైటీ ఉంటుంది కాబట్టి నేను లాస్ట్కి వేసాను. దొండకాయలు అండి మంచిగా సన్నగా తరుముకోవాలి. ఎంత లేతగా ఉన్నాయో చూడండి. చెట్లే కాబట్టి చాలా టేస్ట్ ఉంటాయి. తినని వాళ్ళు కూడా ఇట్లా చేసుకుంటే మాత్రం మంచిగా తింటారండి, కమ్మగా తింటారు. చక్కగా కలిపేసుకోవాలి. ఇలా వాటర్ అనేది పోయొద్దండి. వాటర్ పోసేవారికి ఈ దొండకాయలలో ఏమవుతుందంటే టేస్ట్ పోతుంది. మొత్తం నూనెల్లో మగ్గనియ్యాలి. ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. మంచిగా కలిపేసుకోవాలి మళ్ళీ ఒకసారి, అంటే కింద అడగంటుకోకుండా చూసుకోవాలి. మీడియంలో పెట్టినా కానీ అప్పుడప్పుడు అడగంటుతుంది కదా. కొంచెం మగ్గిన తర్వాత టమాటా వేయాలి.
మనం ఎక్కువ పెడితే ఏంటంటే మాడిపోతుంది కాబట్టి మీడియం సైజు ఉంటే దగ్గర ఉండాలి. తక్కువ పెట్టేసుకుంటే ఇక మాడని అవసరం ఉండదు, మాడది కూడా మంచిగా ఉడుకుతుంది తక్కువలో పెడితే. లేతకాయలే కాబట్టి తొందరగా మగ్గిపోద్ది. మంచిగా మగ్గిందండి. ఇప్పుడు కొంచెం కారం వేసుకోవాలి, ఎవరికి టేస్ట్ తగ్గట్టు. నేను హాఫ్ కేజీకి అయితే 2 స్పూన్స్ మాత్రం కారం వేస్తానండి. దొండకాయ కొంచెం తీయగా ఉంటుంది కాబట్టి కారం కొంచెం ఎక్కువ, లేదు వద్దనుకుంటే తక్కువ వేసుకుంటే కొద్దిగా తగ్గించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మూత పెట్టేసుకొని 2 నిమిషాలు సరిపోతుందండి. చూడండి, ఆహా, చూస్తేనే నోరు ఊరిపోతుంది కదా. దగ్గర ఫ్రై చేసుకుంటే సూపర్ సూపర్ టేస్ట్ అండి. లాస్ట్ ఫినిష్ టచింగ్ ధనియాల పౌడర్ అండి. చక్కగా కలిపేసుకోవాలి ధనియాల పౌడర్. ఇంట్లో చపాతీలకు అద్దరిపోతుందండి, రైస్లో కూడా సూపర్గా ఉంటుందండి. ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్ కొట్టండి ఫ్రెండ్స్.